Hi friends, welcome to Life Secret sixty nine. Life Secret sixty nine ఛానల్కి మీకు స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు స్పెషల్ టాపిక్లో భాగంగా వంశం నిలబెట్టేందుకు వంశోద్ధారకుడిగా వెలిసిన వెంకటేశ్వర స్వామి ఈ ఆలయం విశేషాలు, ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, సమగ్ర సమాచారంతో మీ ముందుకు వచ్చాను. తిలకించండి. ఒకసారి ప్రేమతో చెప్పండి, గోవిందా గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లాలోని తుని పట్టణం పాత బజార్లో వందలాది సంవత్సరాల చరిత్ర కలిగిన ఓ ఆలయం నేటికి వంశ పరిరక్షణకు మార్గం చూపుతోంది. అది చిన్నదైనా ఓ గొప్ప విశ్వాసానికి కేంద్రంగా నిలుస్తుంది. స్వయంభుగా వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అనేక మంది జీవితాల రేఖను మార్చిన పుణ్యక్షేత్రం.
మన తుని పాతబావిలో స్వయంగా అమ్మవారి దగ్గర చేసినటువంటి ఏకైక దేవస్థానం మన వంశోద్ధారక వెంకటేశ్వర స్వామి వారు. ఈ సోమవారి విశేషం ఏంటంటే ప్రతి వారికి కూడా మగపిల్లలు సంతానం కలుగుతుందని, ఉన్న మగపిల్లలకి చదువు ఆరోగ్యం ఉంటుందని చెప్పి తెలియబడుతోంది. వంశోద్ధార వంశం కూడా నిలుస్తుంది. చాలా మందికి సుమారుగా సుమారు వంద మంది పైన మగపిల్లలు సోమవారం అభిషేకాలు చేసుకుంటే పుట్టినట్టుగా మనకి చాలా మంది చెప్పారు. ఈ విధంగా సోమవారికి రోజు పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేసి స్వామికి అభిషేకాలు తొమ్మిది వారాలు అభిషేకం చేసుకుంటే సోమవారికి మగపిల్లలు సంతానం కలిగింది అనేక మంది. అలాగే అన్యోన్య దాంపత్యం, దంపతుల మధ్య విభేదాలు ఉంటే విభేదాలు తొలగిపోయి వాళ్ళు కలిసి ఉంటారు, వాళ్ళు చక్కగా సంతానం కలుగుతుందని స్వామికి వంశోద్ధార వెంకటేశ్వర స్వామి భక్తులు నామకరణం చేసి స్వామివారిని ప్రియంగా కొలుచుకుంటున్నారు.
ఈ ఆలయంలో స్వామిని భక్తులు వంశోద్ధారక స్వామిగా పిలుచుకుంటారు. ఎందుకంటే ఆయన దయతోనే ఎన్నో కుటుంబాల్లో ఆనందం వెలివిరిసిందని భక్తులు నమ్ముతారు. ఆలయ స్థల పురాణం, ఆలయ అధికారులు, స్థానికులు చెబుతున్న వివరాల ప్రకారం చాలా సంవత్సరాలుగా కొన్ని కుటుంబాల్లో వరుసగా స్త్రీ శిశువులే జన్మిస్తూ ఉండటం, మగబిడ్డ లేక వంశం నిలవలేకపోతున్న పరిస్థితుల్లో ఎంతో మంది దంపతులు ఈ స్వామిని ఆశ్రయించారని, ఆ సమయంలో అర్చకులు ఏడు వారాల వ్రతాన్ని ఆలయంలో ఆచరించమని చెప్పగా వారు అలా చేశారని చెబుతున్నారు.
శ్రీ వంశోద్ధార వెంకటేశ్వర స్వామి వారిగా వేంచేసి ఉన్నారు. ఇక్కడ ప్రత్యేకత, ఇక్కడ మహాలక్ష్మీదేవి అమ్మవారితో కలిసి ఉన్నారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మన స్వామివారు సంతానం లేని వాళ్ళకి సంతానం, మగ సంతానం కావాల్సిన వాళ్ళకి తొమ్మిది వారాలు ఇక్కడ స్వామివారికి అభిషేకాలు చేయించుకున్నట్లయితే వాళ్ళకి ఖచ్చితంగా మగపిల్లలు కలిగి వంశం వృద్ధి చెందడం అనేది ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. అలాగే మన స్వామివారు కోరిన కోరికలు తీరుస్తూ ఉంటారు. ఈ తుని గ్రామంలో మన స్వామివారు ఎంతో శక్తివంతమైనటువంటి స్వామి. ఈ స్వామి వాడపల్లి ఎలా అయితే ఏడు ప్రదక్షిణాలు చేస్తున్నారో అలాగే మన ఆలయంలో ఏడు వారాలు వ్రతం అనేది కూడా ఉంది. సంతానం కావాల్సిన వాళ్ళు, మగ సంతానం కావాల్సిన వాళ్ళు ప్రత్యేకించి వచ్చి తొమ్మిది వారాలు అభిషేకం చేయించుకోవడం, ఏడు వారాలు స్వామివారికి వ్రతాలు చేసుకోవడం వల్ల అందరికీ కూడా అనుకున్న విధంగానే ఆడపిల్ల కావాలంటే ఆడపిల్ల, మగపిల్ల కావ మగపిల్లోడు కావాలంటే మగపిల్లోడు కూడా ఇక్కడ సంతానం కలుగుతున్నారు. కాబట్టి ప్రత్యేకించి స్వామివారి యొక్క అనుగ్రహం పొందే వాళ్ళు శుక్రవారం పూట వచ్చి స్వామివారికి అభిషేకాలు చేయించుకోవడం ఇక్కడ ప్రసిద్ధి. జై శ్రీమన్నారాయణ.
ఈ వ్రతం ఎలా ఉంటుందంటే వరుసగా ఏడు వారాలు శుక్రవారం లేదా శనివారం ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శించాలి. ప్రతివారం స్వామికి ప్రత్యేక పూజలు చేయాలి. నిష్టగా భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని నెరవేర్చిన వారు ఏడవ వారం ముగిసేలోపు తమ జీవితంలో ఆధ్యాత్మికంగా మార్పును అనుభవిస్తారని చెబుతున్నారు. ఈ వాస్తవానికి ఇక్కడ వ్రతం చేసిన దంపతుల్లో చాలా మందికి ఆ వెంటనే మగ సంతానం కలిగిన సంఘటనలు నేటికి ఆలయ రికార్డుల్లో ఉన్నాయి. ఈ విశ్వాసంతో రాష్ట్రంలోని అనేక జిల్లాల నుంచి భక్తులు ప్రత్యేకంగా ఈ వ్రతం కోసం తుని వస్తున్నారు. ఒక్క మగ సంతానమే కాదు ఒక్క మగ సంతానమే కాదు కొన్ని సందర్భాల్లో పుత్రులు పౌత్రులు కలిగిన కుటుంబాలు స్వామికి ప్రత్యేక సేవలు చేస్తున్నాయి. ఇక్కడికి వచ్చిన తర్వాతే మా జీవితం మారిందని అనే అనుభవాలను పంచుకుంటున్నారు. ఆలయ ప్రాంగణంలో ఉన్న మహాలక్ష్మి, గోదాదేవి ఆలయాల సన్నిధి కూడా శాంతిని ప్రసాదిస్తుందని చెబుతున్నారు. ప్రధాన గర్భగృహం ముందు నందగోపాలుని విగ్రహం స్వామి ఆలయానికి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. స్వయంభు స్వరూపంగా వెలిసిన వెంకటేశ్వరుని దర్శనం పొందిన వారు ఆత్మీయ శాంతిని అనుభవిస్తారంటున్నారు భక్తులు. స్వయంభు స్వరూపంగా వెలిసిన వెంకటేశ్వరుని దర్శనం పొందిన వారు ఆత్మీయ శాంతిని అనుభవిస్తారంటున్నారు భక్తులు. ఇంతటి మహిమ కలిగిన ఆలయానికి దేవాదాయ శాఖ పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తోంది. ఉత్సవాలు, సేవల నిర్వహణ మరియు శ్రద్ధతో జరుగుతుంది.
నిత్య కళ్యాణాలు, ప్రత్యేక వ్రత సేవలు, ఏడు వారాల వ్రతనోములకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. వందలాది మంది భక్తులు ప్రతి వారాంతరాల్లో ప్రత్యేకంగా హాజరవుతున్నారు. ఈ ఆలయం గురించి బహుళంగా తెలియకపోయినా ఇప్పటికీ గొప్ప భక్తులు, కుటుంబ స్థాయి భక్తుల ద్వారా ఇది పునర్వైభవాన్ని పొందుతోంది. మా వంశానికి దీపం వెలిగించింది ఈ వ్రతమే అని అనేక కుటుంబాలు అంటున్నాయి. మీరు కూడా ఒకసారి ఈ స్వామిని దర్శించుకొని ఆయన కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాము. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. దీని ద్వారా మీకు నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్స్ మీ వరకు చేరుతాయి. స్వస్తి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.